అందరికీ నమస్కారం నా పేరు తుమ్మప్పలరావు దొర నేను ఒక భారత పౌరుడిగా ఒక మానవుడికి ఏ కష్టం వచ్చినా మేము ఉన్నామంటూ మేము ఒక సామాన్య వ్యక్తిగా వచ్చి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్టీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో పెట్టాలనే ఉద్దేశంతో మీకు వేడుకుంటున్నాం అయ్యా ఇక్కడ ఉన్న గిరిజనులందరూ కూడా మీరే కాపాడుతారు ఒకవేళ మీరు కా కాపాడలేకపోతే మా సావే దిక్కనే వీధిలో మీకు తెలియపరచడానికి వీళ్ళందరూ కూడా నిరసన చేస్తున్నారు అయితే ఇది నేరుగా మీకు చెప్పాలనే ఉద్దేశంతో మీకు ఈ వీడియో ద్వారా మేము తెలియపరుస్తున్నాం విజయనగరం జిల్లా బొబ్బుల్ నియోజకవర్గం బొబ్బుల్ మండలం గోపాలరాయడ్పేట పంచాయతీకి ఆనుకొని ఉన్న ఐదు గిరిజన ఏమ సార్ అలాగే వీళ్ళు ఎన్నో సంవత్సరాలు పెట్టి విజయనగరం జిల్లా కలెక్టర్ గారికి పార్టీపురం పీఓ గారికి అయ్యా మాకు కరెంటు సౌకర్యం లేదు మౌలు సరుకులు లేవని అధికారులకు ఇచ్చినప్పుడు కూడా ఏ ఒక్క అధికారి రాలేదు సార్ ఈరోజు ఈ వీడియో మీకు చెప్పడానికి కారణం ఏంటంటే ఈరోజు భారతదేశంలోనే ఆదివాసులకు అండగా ఎవరైనా ఉన్నారంటే ఇది ఆంధ్రప్రదేశ్ డిప్టీ సీఎం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అని గిరిజనుల మనసులో ఉన్నారు సార్ స్వాతంత్రం వచ్చిన తర్వాత గిరిజనుల కోసం ఆలోచించిన ఏ వ్యక్తి లేరు ఇది మీరు తప్ప ఈరోజు మీరు కాపాడిపోతే ఇక్కడ ఉన్న గిరిజనులందరికీ సావే అని చెప్పేసి మీకు తెలియపరుస్తున్నా సార్ సుమారు చాలా మంది పిల్లలండి స్కూల్కి వెళ్లకు స్కూల్ బడి లేకున్నా ఆహార లోపంతో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు సార్ మనసు పెద్ద మనసు చేసుకొని విజయనగరం జిల్లాలో ఉన్న గోపాలరాడు పేట ఉన్న గిరిజనులందరూ కూడా కాపాడండి అలాగే విజయనగరం జిల్లాలో ఇంకా చాలా గేమాలు కరెంట్ లేకున్నావి జిల్లా అధికారులు చెబితే పట్టించుకోవట్లేదు ఒక పక్క మాకు ఎవరైతే గుమ్మడి సంజారాయణ గారు ఉన్నారో అమ్మ మన గిరిజన గ్రామాలకి తల్లి బాట పెట్టాను అని చెప్తే విజయనగరం జిల్లా మంత్రి గారి దగ్గరికి వెళ్ళానని చెప్తున్నారు విజయనగరం మంత్రి గారి దగ్గరికి వచ్చి అడిగితే ఆయన సొంత మండలంలోనే గంటాడు మండలంలోనే ఇలాంటి సమస్యలు ఉన్నాయి ఇంకా అక్కడే అతను పరిష్కారం చేయలేకపోతున్నారు ఇవి కూడా చెప్పి కూడా ఇసుకుపోయి ఉన్నాము కానీ ఈ రోజు ఆదివాసులకు అండగా ఎవరైనా ఉన్నారంటే అది డిప్టీ సీఎం గారు అని చెప్పేసి అందరిలో ఆదివాసీ బిడ్డల్లో మనసులో ఉంది కాబట్టి ఈ వీడియో ద్వారా మిమ్మల్ని వేడుకుంటూ ఒక భారత పౌరుడిగా ఒక ఆదివాసీ బిడ్డగా కాకుండా భారత పౌరుడిగా వీళ్ళందరూ కూడా ఈ భూమి మీద భగవంతుడు పంపించిన ఒక మానవ జన్మ ఉన్న వాళ్ళకనే ప్రభుత్వం తరఫున ఆదుకోవాలంటే మీరు ఒక్కలే చేయగలరని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ పవన్ కళ్యాణ్ గారు మీరు కానీ వీళ్ళు కాపాడిపోతే సావే దిక్కు ఒక పక్క ఈ రోజు మీకు మీకు ఉరి వేసుకున్నానికి రాత్రిపూటల్లా రాత్రి తేళ్లు పోములు అడవి పందులు మూగజీవులు అన్ని కూడా ఊర్లోకి వస్తాను సార్ ఎందుకంటే మీరు కరెంట్ వేస్తాం కరెంటు ఇప్పించినట్టయితే కరెంటుని ఇప్పించినట్టయితే ఈ బలిలోను ఎవరు పిల్లల్ని హాస్టల్లో వేసేనా సరే ఇక్కడ చదివించుకుందాం అనేసి ఆలోచన ఉన్నా సార్ కానీ దురదృష్టం ఏంటంటే వీళ్ళందరికీ కూడా క్యాష్ సర్టిఫికెట్ ఇవ్వట్లేదు ఆధార్ కార్డులు కూడా పంచాయతీ ఉండి కూడా ఓటు బ్యాంక్ రాజకీయం కోసం గిరిజనులు ఎక్కువ మంది ఉన్నారు మా పంచాయతీలు చేర్చుకోవద్దని చెప్పి వచ్చిన ఓటు హక్కును కూడా వెనక్కి పంపించారు ఇలాంటి బాధలు అందరూ కూడా ఉన్నారు కాబట్టి మీరు పెద్ద మనిషి చేసుకొని మీరు వీళ్ళని కాపాడుతారని ఓ తుమ్మప్పల ద్వారా మిమ్మల్ని కోరుకుంటున్నారు సార్ ఆదివాసీ బిడ్డల తరఫున జై హింద్ జై భారత్ అయ్యా పవన్ కళ్యాణ్ గారు మీరే దిక్కు మీరే మీరు చూడకపోతే మేము మా సావే దిక్కు అయ్యా పవన్ కళ్యాణ్ గారు మేము కారెంట్ లేక కరెంట్ అడుగుతున్నాము ఎన్నో సంవత్సరాలు మేము ఇబ్బందులు కలుగుతున్నాయి ఇబ్బందులు ఉంటున్నాము అయ్యా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు మీరే మనకి కరెంట్ సహకారం చూడాలని మేము కోరుతున్నాము అయా పవన్ కళ్యాణ్ గారు మేము ఉండేది విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం దగ్గరలో మేము ఉన్నాము అప్పటికి మాకు ఈ ఐదు గిరిజన గ్రామాల్లోని మాకు పంచాయతీలో చేర్చండి అనేసి మేము కలెక్టర్కి లెటర్ పెట్టినా సరే వాళ్ళు మాకు స్పందించట్లేదు అయ్యా ఇప్పటికైనా మీరు మమ్మల్ని కనికరించి మీరు మమ్మల్ని ఆదుకొంతరా అనేసి మేము రెండు చేతులు జోడించి అడుగుతున్నాము అలాగేనే మేము ఎన్ని సంవత్సరాల నుండి కరెంటు కోసము కలెక్టర్కి కానీ పై అధికారులకు కానీ మేము లెటర్లు పెడుతున్నా సరే ఆ లెటర్లను చూసి మమ్మల్ని స్పందించట్లేదు మేము ఎన్ని సంవత్సరము ఇక్కడ నివసిస్తున్నాము అనేది అధికారులకు తెలుసు కానీ వాళ్ళు మమ్మల్ని అసలు పట్టించుకోవట్లేదా అనేసి మేము కోరుచున్నాము పవన్ కళ్యాణ్ గారు మీరు మమ్మల్ని మా గిరిజన గ్రామాలని పంచాయతీలో చేర్చి అలాగనే గిరిజన గ్రామాలకి కరెంటు సదుపాయాలు కల్పించాలని మేము కోరుచున్నాము మీరు మా గిరిజన గ్రామాలు పట్టించుకోకపోతే మీరే మా దిక్కు మేమే మీరు పట్టించుకోకపోతే మాకు సావే దిక్కు అనేసి మేము మీకు కోరుచున్నాము కరెంట్ ఇప్పించండి కళ్యాణధారో మా గ్రామాలకు కరెంట్ ఇప్పించండి పిల్లల భవిష్యత్తును కాపాడండి ఎన్నో ఏళ్ళుగా మేము అధికారులను వినవించుకున్నా పట్టించుకోవటం లేదు ఎన్నో సంవత్సరాలుగా అధికారులని అధికారులను వేడుకుంటున్న మా బాధలను ఎవరు పట్టించుకోవటం లేదు అయ్యా పవన్ కళ్యాణ్ గారు మా దిక్కు ప్రాంతాలకు మా గ్రామాలకు కరెంట్ ఇప్పించండి పవన్ కళ్యాణ్ గారు మా గ్రామాలకు కరెంట్ ఇప్పించండి